Hi friends, welcome to BEKKANTI channel. ఈరోజు UDIDకి సంబంధించినటువంటి నేమ్ చేంజ్ అయినా, మొబైల్ నెంబర్ అప్డేట్ అయినా, ఈమెయిల్ అప్డేట్ అయినా, ఇంకా ఇతర అంశాల గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. గత వీడియోలో నేను సదరం ఐడి బేస్ చేసుకొని మనం UDID find out చేసి డౌన్లోడ్ చేసుకునే ప్రాసెస్ గురించి చెప్పానండి. సో ఇంకా ఎవరైనా ఆ వీడియో చూడనట్లయితే నేను ఈ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, తప్పకుండా చూడండి. మనకి ఈ UDID అనేది తెలిసినాకే దాంట్లో మనం లాగిన్ అయినాక తదుపరి మనకు కావాల్సినటువంటి చేంజెస్ చేసుకోవడానికి మనకు అవకాశం ఉంది. ఒకసారి మనం UDID main వెబ్సైట్లోకి వెళ్ళి చూద్దామండి. సో గూగుల్లో మనం UDID అని టైప్ చేసి ఎంటర్ చేయండి. ఈ విధంగా వచ్చినటువంటి దానిపైన క్లిక్ చేయాలి. ఈ విధంగా మనకు మెయిన్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఒకసారి మనకి ఇక్కడ ఇచ్చే డీటెయిల్స్లో చూడండి. Update name, update date of birth, update email ID, lost card or card not received, so download receipt, download e-UDID card, next update Aadhaar number, update mobile number, surrender card, download application, download your e disability certificate, doctor's is diagnosis sheet. So ఈ విధంగా మనకు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు అండి. సో దాంతోపాటుగా UDID disability ID ఎవరైతే ఉన్నారో అది న్యూగా అప్లికేషన్ పెట్టుకోవడానికి ఇక్కడ ఆప్షన్ ఉంది. ఆ next track your application, application పెట్టుకున్న వారి ఆ అప్లికేషన్ స్థితిని తెలుసుకోవడం కోసం మనకి ఇక్కడ చాయిస్ ఉంది. UDID కార్డుకి సంబంధించినటువంటి ఎనీ చేంజెస్ చేయాలన్నా కూడా ముందుగా మనకి లాగిన్ అవ్వాలి. ఆ లాగిన్ అవ్వాలంటే PWD login అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మనకి ఏమవుతుంది, enrolment number or UDID number and date of birth, so captcha. So వీటితో ఈ డీటెయిల్స్ తోటి మనం లాగిన్ అయిపోతే మనకు ఎలాంటి చేంజెస్ అయినా చేసుకోవడానికి దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి డాక్యుమెంట్ కూడా అటాచ్ చేసి అప్లోడ్ చేస్తే మనకు అప్డేట్ అనేది సక్సెస్ అవుతుంది. సదరం ఐడిని కలిగి ఉన్నారో వాళ్ళ UDID నెంబర్ని ఫైండ్ అవుట్ చేసుకోండి మొదటగా. దాంతోపాటుగా ఆ UDID number ఆ డాటాలోనే ఆ డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్ కూడా మనం ఫైండ్ అవుట్ చేసుకోవాలి. ఆ రెండు విషయాలతోటి మనం లాగిన్ అవ్వాలి. నేను అది దానికి సంబంధించినటువంటి గత వీడియోలో ప్రాసెస్ అంతా కూడా చెప్పాను. ఆ వీడియో ద్వారా మనకు ఫైండ్ అవుట్ అయినటువంటి UDID number మనకు తెలిసిన వ్యక్తిది ఇక్కడ నేను ఎంటర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం UDIDలో ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో అదే ఇక్కడ ఇవ్వాలి. సో నెక్స్ట్ క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయినాక ఇక్కడ మనం డీటెయిల్స్ చూసినట్లయితే చూడండి, కింద update mobile number, update email ID ఉంది కదా. సో ఇక్కడ మన మొబైల్ నెంబర్ను ఈమెయిల్ ఐడి మనం అప్డేట్ చేసుకోవడానికి డైరెక్ట్ ఆప్షన్ ఉంది. దానికి ఎలాంటి ఫైల్ అటాచ్మెంట్ కూడా అవసరం లేదు.
ఇక్కడ update name, next update Aadhaar number, update date of birth, update mobile number, update email ID, surrender card. So ఎవరైతే ఈ డిజబిలిటీకి అర్హులు కాదు, మాకు డిజబిలిటీ కార్డు అవసరం లేదు అని అనుకున్న వాళ్ళు కార్డును సరెండర్ చేయొచ్చు. Next track your card, card యొక్క స్టేటస్ స్థితిని తెలుసుకోవడం కోసం ఎవరికైనా కార్డు మిస్ అయిపోయినా లేకుంటే ఆ కార్డు అనేది ఇంతవరకు కూడా మనకు డిస్పాచ్ అవ్వకున్నా కూడా ఈ ఆప్షన్ ద్వారా మనం సరెండర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. Download receipt, next download your e disability certificate. ఫిజికల్గా కాకుండా మీకు సాఫ్ట్ కాపీ సర్టిఫికేట్ ఇష్యూ అవుతుంది. Next download your e UDID card. Okay, అక్కడేమో పైన ఉందేమో ఈ disability certificate, నెక్స్ట్ ఇదేమో UDID card. Next doctors diagnosis sheet. So Sadan ద్వారా ఎవరైతే సరెండర్ చేసుకొని వెళ్ళి అక్కడ వాళ్ళ యొక్క డిజబిలిటీని టెస్ట్ చేసుకున్నారో ఆ టైంలో డాక్టర్ రాసినటువంటి రిపోర్టుకు సంబంధించిన డీటెయిల్స్ ఈ డయాగ్నోసిస్ షీట్లో ఉంటాయండి. సో ఫైనల్గా ఫీడ్బ్యాక్ అండ్ క్వైరీ, ఎలాంటి డౌట్లు ఉన్నా మనం ఫీడ్బ్యాక్ ద్వారా కానీ ప్రశ్నల రూపంలో కానీ అడిగితే వాళ్ళు రిప్లై ఇస్తారు. అప్డేట్ ఆధార్ కూడా ఆధార్ నెంబర్లు ఏమన్నా మోస్ట్లీ ఆధార్ నెంబర్ అంటే ఎవరికి కూడా చేంజ్ అవ్వదు. తర్వాత చూసుకుంటే update mobile number, update date of birth. Date of birth any change చేయాలన్నా కూడా దానికి రిలేటెడ్ ఉన్నటువంటి update date of birth enter చేసి మనం దేన్ని బేస్ చేసుకుని అయితే మనం డేట్ ఆఫ్ బర్త్ చేయాలనుకుంటున్నామో ఆ ఫైల్ని ఇక్కడ అటాచ్ చేయాలి. ఆ నెక్స్ట్ చూసినట్లయితే మనకు మొబైల్ నెంబర్ను ఈమెయిల్ ఐడి ఇదివరకు చూసిందేనండి, అది డైరెక్ట్ కూడా ఎలాంటి ఫైల్ అటాచ్ చేయకుండా అప్డేట్ అయిపోతుంది. సరెండర్ కార్డ్ అనేది మనకు వద్దు అని అనుకున్నప్పుడు, సరెండర్ చేయాలనుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి ఇక్కడ రీజన్ ప్రాపర్ ఇచ్చిన అటాచ్ చేసి ఫైల్ని అటాచ్ చేస్తే అయిపోతుంది. ఈ కింద ఇచ్చినటువంటి రీజన్లో మనకి ఏదైనా రీజన్ సెలెక్ట్ చేసి చూజ్ చేసి ఆ ఫైల్ని అటాచ్ చేసేసి ఓటీపీని జనరేట్ చేసి సబ్మిట్ చేస్తే మన కార్డు సరెండర్ చేసినట్లయితుంది. ట్రాక్ your card అంటే ఎవరైతే UDID కోసం ఫ్రెష్గా అప్లికేషన్ పెట్టారో ఆ కార్డు యొక్క స్థితిని తెలుసుకోవడం కోసం ఆ ట్రాక్ your కార్డ్ని యూజ్ చేయాలి. Next lost card or card not received. So చాలామందికి కూడా UDID card అనేది సదరన్ కార్డు ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా జనరేట్ అయిపోయింది, కొంతమందికి వాళ్ళ అడ్రస్కి డిస్పాచ్ అయింది, కొంతమందికి ఇంకా రీచ్ అవ్వలేదు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే lost card or card lost, lost card or card not received అనే ఆప్షన్ సెలెక్ట్ చేసి ఇక్కడ డాక్యుమెంట్లని మనం అటాచ్ చేయాలి. ట్రాక్ చేసిన తర్వాత ఆ ట్రాకింగ్ పేజ్ నెంబర్ బేస్ చేసుకొని దాన్ని అటాచ్ చేయాలి. అక్కడ ఉన్నటువంటి స్థితిని బేస్ చేసుకొని ఇక్కడ రీజన్ కూడా మనం సబ్మిట్ చేయాలి. I have not received my card as yet, ఇంకోటి I have lost my card, my UDID card damaged, another reason. So ఈ విధంగా ఎవరైతే కార్డు ఇప్పటికి కూడా రాలేదన్నాం, ఇంకోటి కార్డు మిస్ అయిపోయిందనో, ఉన్న కార్డు అనేది డ్యామేజ్ అయిపోయిందని రీజన్ బేస్ చేసుకొని మనం ఇక్కడ ఫైల్ అటాచ్ చేసేసి ఈ జనరేట్ ఓటీపీని క్లిక్ చేసినప్పుడు సబ్మిట్ చేశాక తర్వాత కొత్త కార్డు మన ఇంటికి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ డౌన్లోడ్ అప్లికేషన్ చూసినట్లయితే నార్మల్గా మనకు ఆటోమేటిక్గా దానిపై క్లిక్ చేయగానే ఒక ఫైల్ డౌన్లోడ్ అవుతుంది. దాన్ని ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి అందులో ఏముంటుందో. ఇందులో మన enrolment number, enrolment date details, name of the applicant, name of the father's name, mobile number, gender, so మనకు సంబంధించినటువంటి పర్సనల్ డీటెయిల్స్ కూడా ఇందులో అన్నీ ఉన్నాయండి. సో ఈ విధంగా మన అప్లికేషన్ డీటెయిల్స్ అందులో ఉంటాయి. డౌన్లోడ్ రిసిప్ట్ చూద్దాం. ఈ డౌన్లోడ్ రిసిప్ట్ కూడా ఓపెన్ చేసి చూస్తే మనకు సంబంధించినటువంటి address details, enrolment number details అవి ఉన్నాయి. ఈ disability certificate చూసినట్లయితే మనకు సదరం సర్టిఫికేట్ ఏ విధంగా అయితే ఉంటుందో ఇది UDID card certificate. So ఇది కూడా మనం ప్రింట్ తీసుకొని పెట్టుకుంటే చాలా బెటర్ అండి. సో ఇందులో సర్టిఫికేషన్ నెంబరు, ఎప్పుడు డేట్ ఆఫ్ ఇష్యూ, ఎప్పుడు ఇష్యూ చేశారు, మన డీటెయిల్స్, అటువంటి డిజబిలిటీ టైప్ ఏంటి, సో ఆ డిజబిలిటీ రావడానికి గల కారణం ఏంటి, నెక్స్ట్ ఆ డిజబిలిటీ యొక్క పర్సంటేజ్ ఏంటి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఈ సర్టిఫికేట్ కూడా మనం సేవ్ చేసి పెట్టుకోవాలి మెయిల్లో. నెక్స్ట్ చూసినట్లయితే ఆల్రెడీ ఇది చెప్పాము, download your UDID card. UDID కార్డుకి సంబంధించినటువంటి సాఫ్ట్ కాపీ ఈ విధంగా మన కార్డు జనరేట్ అయినటువంటి ఈ సాఫ్ట్ కాపీ ఈ విధంగా ఉంటుందండి. దీనిపైన డీటెయిల్స్ ఉన్నాయి. ఇది కూడా సేవ్ చేసి పెట్టుకోండి. ఈ డాక్టర్కి సంబంధించినటువంటి ఈ డయాగ్నోసిస్ షీట్ దీనిపైన క్లిక్ చేసినట్లయితే ఈ డయాగ్నోసిస్ షీట్లో ఇందులో డీటెయిల్స్ అన్నీ కూడా ఈ మెడికల్ బోర్డు రికమెండేషన్కి సంబంధించినటువంటి ఈ డిజబిలిటీ పర్సంటేజ్, దాంతోపాటు డిజబిలిటీ కండిషన్, రిమార్క్స్ సంబంధించిన డేటా ఇందులో ఉంటుంది. సో ఫైనల్గా ఎలాంటి ఫీడ్బ్యాక్, ఎలాంటి క్వైరీ ఉన్నా కూడా మనం ఇక్కడ మెసేజ్ రూపంలో మన డీటెయిల్స్ ఇస్తూ ఏదైనా డాక్యుమెంట్ అటాచ్ చేసి సబ్మిట్ చేయాలండి. ఇంకా వాళ్ళు ఇచ్చినటువంటి ఈ ఆప్షన్లో మీ ప్రాబ్లం సాల్వ్ కానప్పటికీ కూడా ఈ ఫీడ్బ్యాక్ అండ్ క్వైరీ రూపంలో తెలిపినట్లయితే, లేదంటే ఇక్కడ టోల్ ఫ్రీ నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్ కూడా కాల్ చేసినా కూడా మనకు రెస్పాన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దానికంటే కూడా ఈ క్వైరీ రూపంలోనే అడగడం బెస్ట్. యూడిఐడికి సంబంధించినటువంటి మనం ఏదైనా అప్డేట్ చేసుకునే అంశాలు ఉంటే ఈ విధంగా చేసుకోవాలి.
సో UDIDకి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు నేను ఇచ్చిన డీటెయిల్స్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటుగా లైక్ కూడా చేయండి. ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలపండి. ఈ ఇన్ఫర్మేషన్ ఇతరులకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. Thank you for the watching.